అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఏదైతే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని మాట ఇచ్చారో ఆ సూపర్ 6 పథకాల్లో 3 పథకాలను అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయండి. ఇక ఈ 3 పథకాలు ఏ తేదీ నుంచి అమలు చేస్తారు, ఇక కేబినెట్లో ఏం మీ నిర్ణయాలు అయితే తీసుకున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా 3 పథకాలు అయితే అమలు కాబోతున్నాయండి. ఇక ఇప్పటికే మనకు మహిళలకు పథకాలు అమలు చేయాల్సిన కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనందువల్ల పథకాల అమలుకైతే కొంచెం సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తొలిగా మనకు ఆగస్టు 15వ తారీఖు నుండి ఈ నెల 15న మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగినటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. మీరందరూ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచితంగా బస్సుల్లో అయితే ప్రయాణం చేయవచ్చు. ఇది మొట్టమొదటిగా అమలు చేస్తారు. ఇక దీంతో పాటు మరొక 2 పథకాలను కూడా మహిళల కోసం అయితే తీసుకురాబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకాన్ని కూడా ఇదే నెలలోనే అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ఇక 18 నుంచి 59 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే అమలవుతుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో, తల్లులు ఉన్నారో, బడికి పిల్లలను పంపుతున్నారో వారందరికీ కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కేబినెట్ తీసుకున్నటువంటి 3 పథకాల అమలుకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.